జనవరి ఇరవై తొమ్మిది నుండి ఎగ్జిబిషన్ మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో మొదలై ఫిబ్రవరి ఒకటి దాకా గుంటూరులో జరిగే అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలను జయప్రదం చేయాలని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ పిలుపునిచ్చారు. మంగళవారం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవన్ ఏపీ రైతు సంఘం జిల్లా కార్యాలయంలో ఆ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి ఏ కృష్ణ, జిల్లా నాయకులు తాండ్రపాడు సర్పంచ్ బాలపీర, గొందిపర్ల మాజీ సర్పంచ్ ఆంజనేయులతో కలిసి రామకృష్ణ పత్రిక విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామకృష్ణ మాట్లాడుతూ దేశానికి అన్నం పెట్టే రైతన్న కడుపుకు కన్నం పెట్టేలా పాలకులు విధానాలు ఉన్నాయని, రోజు రోజుకి ఆహార పంటలను మంటగలుపుతూ వాణిజ్య పంటలే కీలకమైనట్లు కార్పొరేటర్లకు అనుకూలంగా విధానాలను చేస్తున్నాయన్నారు. నూతన విత్తన చట్టం పేరుతో రైతులను నట్టింట ముంచుతున్నారని, రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రకాల సమస్యలపై మరింత లోతుగా చర్చించేందుకు కాకలు తీరిన రైతు ఉద్యమ నాయకులంతా గుంటూరుకు వస్తున్నారని, గుంటూరులో జరిగే అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలను జయప్రదం చేయాలని ఆయన కోరారు. సమావేశంలో రామాంజనేయులు, చౌరయ్య, మద్దెలేటి తదితరులు పాల్గొన్నారు.
అట్లా ఈ మూడు రోజుల పాటు, ఈ నాలుగు రోజుల పాటు కూడా ఈ సందర్భంగా అంటే రైతు సంఘం జాతీయ కౌన్సిల్ సమావేశాల సందర్భంగా ఎగ్జిబిషన్ అంటే రైతు ఎగ్జిబిషను, అట్లాగే సెమినార్లు, సదస్సులు, సభలు జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా జయప్రదం చేయడం కోసం గుంటూరు జిల్లా అట్లాగే పరిసర జిల్లాల నుంచి పల్నాడు జిల్లా కానీ లేకుంటే కృష్ణా జిల్లాలో కానీ వీళ్ళందరూ కూడా కార్యకర్తలుగా అందరూ రైతు సంఘ కార్యకర్తలు శాయశక్తుల కృషి చేస్తున్నారు. అట్లాగే ఈరోజు కూడా ఈ కరపత్రం ఏదైతే ఉందో ఆ నాలుగు రోజుల పాటు జరిగేటువంటి కరపత్రాన్ని కూడా ఇక్కడ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ కరపత్రాన్ని కూడా మేము రిలీజ్ చేయడం అనేటువంటిది జరిగింది. ఈ కరపత్రంలో కూడా అన్ని పొందుపరచబడిన జరిగినాయి. నాలుగు రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏ ఏ రోజున ఏ సభలు జరుగుతున్నాయి ఆ సందర్భంగా అనేటువంటి విషయాన్ని కూడా ఎవరెవరు హాజరవుతున్నారు అనేటువంటిది కూడా ఈ కరపత్రంలో పొందుపరచడం జరిగింది. ప్రధానంగా రైతు రంగంలో నిష్ణాతులుగా ఉన్నటువంటి వాళ్ళు, రైతు ఉద్యమంలో రైతు ఉద్యమంలో కాకలు తీరినటువంటి వాళ్ళు ఈ సందర్భంగా ఈ సభలలో, సెమినార్లలో పాల్గొంటున్నారు. అట్లాగే ఈ ఎన్జి రంగా, ఆచార్య ఎన్జి రంగా వైస్ ఛాన్సలరు, అట్లాగే ప్రొఫెసర్లు, అట్లాగే ఆల్ ఇండియా అఖిల భారత ప్రధాన కార్యదర్శి విజయకృష్ణన్ గారు, అదేవిధంగా అశోక్ ధావలే గారు, ఇట్లాంటి ఉద్దండులందరూ కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈ మూడు రోజుల పాటు జరిగేటువంటి చర్చ ఏదైతే ఆ రోజు రెండు వేల పద్నాలుగులో B J P government C two plus fifty percent మద్దతు ధర కల్పిస్తామని చెప్పేసి అని చెప్పారు.
అంటే మనకు C two plus fifty percent అంటే మొత్తం అన్ని ఖర్చులన్నీ పోను, అంటే మన రైతులకు జరిగేటువంటి గిట్టుబాటు ధర ఏదైతే ఉందో ఆ ఫిఫ్టీ పర్సెంట్ అదనంగా పెట్టుబడి సుమారుగా ఇప్పుడు ఉల్లి పంటకు మనం పెట్టుబడి సుమారుగా లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నారు రైతు, అదనంగా యాభై శాతం అంటే లక్ష యాభై వేలు వచ్చేటట్ల ప్రభుత్వం మద్దతు ధర ఇస్తామని చెప్పేసి చెప్పారు. నిజంగా అన్ని రకాల పంటలకు కూడా ఈరోజు టమాటా రైతులకైతేనేమి, లేకుంటే మొక్కజొన్న రైతులకైతేనేమి, లేదంటే పత్తి రైతులకైతేనేమి, ఇట్లాంటి రైతులకందరికీ కూడా C two plus fifty percent కల్పిస్తామని చెప్పేసి అని హామీ ఇచ్చారు. అని తర్వాత మేము ఈ C two plus fifty percent అమలు జరపలేమని చెప్పేసి అని సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడం అనేటువంటి జరిగింది. ఇది నిట్ట నిలువున రైతులను మోసం చేయడం తప్ప మరొకటి కాదు. ఇట్లాంటి విషయాలపైన కూడా ఈరోజు చర్చ జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన రైతులకు రెండు వేల రెండులో రైతులకు రెట్టింపు ఆదాయం.